శ్రామికుల గురించి చెప్పాలని జాషువా గారు, వాడి రెక్కల కష్టము లేని నాడు సత్యమ పనిని పులకించు సంచు కానీ ప్రపంచానికి భోజనం పెడుతున్నారు కానీ వాడికి ముక్తి లేదు అంటాడు జాషువా గారు. అంటే ఏంటంటే మనం శ్రమ చేస్తాము, ఆ శ్రమ ద్వారా వాడికి అందరు సమాజానికి భోజనం పెడతాము, ఆ భోజనం పెట్టేవాడికే ముక్తి లేదు అంటాడు జాషువా గారు. అట్నే ఈరోజు ఈరోజు దేశ పరిస్థితి అంతే ఉన్నది. అట్లా జాషువా గారు చాలా మంచిగా మన సమాజంలో, ఎందుకంటే ఆయన కూడా ఒక దళితుడు కాబట్టి, ఆయన సామాజిక అసమానతలో బతికాడు కాబట్టి మరి ఆయన మన జిల్లా వాడు కావటం కూడా గొప్ప విషయం. యూత్ అనేది మీరు బాగా చదువుకోండి. చదువు అనేది ఈ సమాజాన్ని మేలుకొల్పింది. ఏ రంగంలో రాణించినా నీకు గుర్తింపు ఉంటుంది. నువ్వు మెకానికల్ రాణించు, ఇంకోటి రాణించు, కానీ విద్య ద్వారా నీకు కనుక నీకు రాణిస్తే అది చాలా ఈ దేశానికి గౌరవం వస్తుంది. ఉదాహరణ అంబేద్కర్ గారే మనకు ఉదాహరణ. ఆయన ఆయన చదువుకోబట్టి ఈరోజు ప్రపంచం మొత్తం కూడా భారతదేశం ప్రపంచ మేధావి ప్రపంచ మేధావులు ఒకటిగా ఉన్నాడు. అయితే ఒబామా అంటే ఒబామా చెప్తాడు, అమెరికా మాజీ అధ్యక్షుడు చెప్తాడు మొన్న, ఏమంటాడంటే ప్రపంచంలో నేను ఎవరికి అంబేద్కర్ గారికి నేను శిరస్సు వహించి దండం పెడతా అంటాడు. ఎందుకన్నా అంటే అంత జ్ఞానానికి చదువుకున్నటువంటి గొప్పతనం. ఆయన చదివి జీవితాన్ని త్యాగం చేసి ఈ దేశం ఉన్నటువంటి అణగారిన ప్రజల కోసం ఆయన ఆయన జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప వ్యక్తి ఆయన. సో అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మనం ఏంటంటే చదువుకోవాలి. చదువు అనేది బుద్ధులు లేదు కాదు. నువ్వు టెన్త్ అప్పుడు ఇంటర్మీడియట్ అప్పుడు.